క్లియోపాత్రా సమాధి కోసం తవ్వకాలు చేస్తున్నప్పుడు పురావస్తు శాస్త్రవేత్తలు ఊహించని అద్భుతాన్ని ఎదుర్కొన్నారు. ఈజిప్టులోని అలెగ్జాండ్రియా పశ్చిమాన పాడైపోయిన ఒక పురాతన ఆలయం కింద భూమికి సుమారు 43 అడుగుల లోతులో ఒక రహస్య ద్వారం బయటపడింది. అది సాధారణ సొరంగం కాదు. ఘనమైన ఇసుకరాయిలో పూర్తిగా సూటిగా చెక్కబడిన సొరంగం. దాని పొడవు 4,200 అడుగులకి పైగా, ఎత్తు దాదాపు 6.5 అడుగులు. అందులో వంకర లేదు, పగుళ్లు లేవు, తప్పు అడుగు కూడా లేదు. ఇంటి గోడలో సూటిగా రంధ్రం తీయడమే మనకు కష్టంగా ఉంటే, ఆధునిక యంత్రాలు లేకుండా, GPS లేకుండా, లేజర్లు లేకుండా భూమిలోపల ఇలా ఖచ్చితత్వం ఎలా సాధ్యమైంది? నేటి ఇంజనీర్లు యంత్రాలపై ఆధారపడతారు. అప్పుడు ఉన్నవాళ్లు మాత్రం జ్ఞానం, సహనం, పునరావృత ప్రయోగాలపై ఆధారపడ్డారు. కాలకు ఉన్నవాళ్ల కాలక్రమంలో భూకంపాల వల్ల ఈ సొరంగం కొంత భాగం కూలిపోయింది. కొన్ని భాగాలు సముద్ర జలంలో మునిగిపోయాయి. కానీ నిపుణుల అభిప్రాయం ఏమిటంటే, ఈ సొరంగం ఒకప్పుడు ఆలయాన్ని నీటి మూలాలు లేదా సముద్రానికి దగ్గరగా ఉన్న పవిత్ర ప్రదేశాలతో కలిపి ఉండొచ్చు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ సొరంగం ఆకృతి, కొలతలు గ్రీసులోని ఒక ప్రసిద్ధ పురాతన సొరంగానికి అచ్చంగా సరిపోతాయి. గ్రీస్లో ఇలాంటి భూగర్భ మార్గాలు దేవాలయాలను పవిత్ర ఊటలతో కలిపేవి. అవి కేవలం దారులు కాదు, దేవతల ప్రయాణాలను సూచించే సంకేతాలు. అందుకే ఈ
సొరంగం కూడా పాతాళలోకం, పునర్జన్మ, దైవమార్పును సూచించే మార్గంగా భావిస్తున్నారు. ఇంత శ్రమ కేవలం అలంకరణ కోసం ఎవరు చేస్తారుతారు? ఈ ప్రాంతంలో గత తవ్వకాల్లో క్లియోపాత్రా పేరు ఉన్న నాణేలు, అలెగ్జాండర్ కాలానికి చెందిన వస్తువులు, దేవతల విగ్రహాలు, బంగారు నాలుకతో ఉన్న మమ్మీ మరియు గ్రీకో రోమన్ శైలిలోని సమాధుల సమూహం కూడా లభించాయి. ఇది ఒక్క సొరంగం కథ మాత్రమే కాదు. అలెగ్జాండ్రియా తీరానికి సమీపంలో సముద్రం లోతుల్లో మరో అద్భుతం వెలుగులోకి వచ్చింది. దాదాపు 2000 ఏళ్ల పాత రాజవిహార పడవ. ఇది చేపల పడవ కాదు, సరుకు నౌక కాదు. ఇది నదిపై ప్రయాణించే తేలియాడే రాజమహల్. పొడవు సుమారు 115 అడుగులు, వెడల్పు 23 అడుగులు. లోపల అలంకరించిన గదులు మరియు దాదాపు 20 మంది పడవ తొక్కేవారు. ఇలాంటి పడవల గురించి ఒక గ్రీకు భౌగోళికవేత్త తన గ్రంథాల్లో వర్ణించాడు. అప్పుడందరూ దాన్ని కల్పనగా భావించారు. కాని ఈ పడవ బయటపడిన తర్వాత అతడు కథకుడు కాదు, సాక్షి అని అర్థమైంది. ఇటలీలోని ఒక పురాతన మోసాయిక్ చిత్రంలో కనిపించే నైలు నది పడవలు కూడా ఇదే విధంగా ఉన్నాయి.
ఇంకా ఆశ్చర్యమేంటంటే, ఈ పడవలోని చెక్కపై గ్రీకు భాషలో ఎవరొకరు గీసిన చిన్న రాతలు కనిపించాయి. అది రాజ్యాధికారం చిహ్నం మాత్రమే కాదు, అందులో మనుషులు జీవించారు అన్న సాక్ష్యం. అప్పుడు నైలు నది ఈరోజు హైవే లాంటిది. వ్యాపారం, ప్రయాణం, వేడుకలు అన్నీ నదిపైనే. ఇదే నది దగ్గర కైరోకు దక్షిణ పశ్చిమాన సూర్యదేవుడికి అంకితమైన ఒక మహా దేవాలయ సముదాయం కూడా వెలుగులోకి వచ్చింది. పైభాగంలో ప్రధాన ఆలయం,
దాని కింద నదికి దగ్గరగా వ్యాలీ టెంపుల్. ఈ భాగాన్ని 1901లో తవ్వే ప్రయత్నం చేశారు. అప్పట్లో భూగర్భ జలాలు అడ్డుపడ్డాయి. ఇప్పుడు నీటి మట్టం తగ్గడంతో 2024 నుంచి శాస్త్రవేత్తలు ఈ ఆలయంలోకి ప్రవేశించగలిగారు. లోపల వారికి ఎదురైనది స్తంభాలతో కూడిన ప్రవేశద్వారం మరియు గోడలపై చెక్కబడిన పండుగల జాబితా. సోకర్, మిన్, రాహ్ దేవతల ఉత్సవాలు అన్నీ ప్రజలకు కనిపించేలా ఆలయ ముఖభాగంలోనే చెక్కబడ్డాయి. అది చరిత్రలో కనిపించిన మొదటి పబ్లిక్ క్యాలెండర్లలో ఒకటి అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇంకా లోతుగా తవ్వితే ఈ ఆలయాన్ని నిర్మించిన ఫారో పేరు కూడా బయటపడింది. కాలక్రమంలో ఈ వ్యాలీ టెంపుల్ నివాస ప్రాంతంగా మారింది. అక్కడ లభించిన ఆసక్తికరమైన వస్తువులేంటంటే సెనెట్ అనే పురాతన బోర్డ్ గేమ్ ముక్కలు. ఆట నియమాలు ఇప్పటికీ పూర్తిగా తెలియవు. ఇలాంటి కొన్ని ఆవిష్కరణలు సమాధానాల కన్నా కొత్త ప్రశ్నలనే ఇస్తాయి.
2025లో వేలాది ఏళ్ల తర్వాత వ్యాలీ ఆఫ్ కింగ్స్ సమీపంలో మరో ఫారో సమాధి బయటపడింది. అది తెరుచుకున్న వెంటనే నీటితో నిండిపోయింది. అందుకే అధికారులు మమ్మీని, వస్తువులను తొలగించి వేరే చోట దాచారు. అందులో లభించిన ఒక చిన్న అలబాస్టర్ సీసా ఈ సమాధిని అతని భార్యే ఏర్పాటు చేసినట్టు చెబుతోంది. కానీ పక్కనే ఉన్న 75 అడుగుల ఎత్తైన మట్టిగుట్ట ఇంకో రహస్యాన్ని దాచి ఉండొచ్చని శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు. ఒకవేళ దాని కింద మరో సమాధి ఉంటే అది పూర్తిగా చెడిపోని స్థితిలో ఉండే అవకాశం ఉంది. ఇలా తవ్వకాలు సాగుతున్న కొద్దీ ఈజిప్టు ఒకప్పుడు ముగిసిన నాగరికతలా కాక కొంచెం విరామం తీసుకున్న కథలా అనిపిస్తోంది. కాలాన్ని అది జయించింది. ఇప్పుడు మనం దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం.